మన ఇంట్లో పాత జీన్స్ ఉండే ఉంటాయి కదండి. అదే అండి, కలర్ ఫేడ్ అవుట్ అయినాయి కానీ, లేకపోతే టైట్ అయినాయి కానీ, లేకపోతే ఏమైనా పడి మరకైనాయి కానీ, ఇవన్నీ మనం పక్కన పెట్టుంటాం కదా. అట్లాంటి జీన్స్ క్లాత్తో కూడా మనమైతే string Bag అనేది రెడీ చేసుకోవచ్చు. చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ అనమాట. ఇప్పుడు మనం బయట కొన్న బ్యాగ్స్ అయితే అవి తొందరగా జిప్ ఫెయిల్ అవ్వడం కానీ, లేకపోతే చినిగిపోవడం కానీ, లేకపోతే స్టిచ్చింగ్స్ అన్నీ ఊడిపోవడం కానీ ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి కదా. మనమే స్టిచ్ చేసుకుంటే మనకైతే చాలా డేస్ అయితే ఆగుతుందండి. మంచిగా కూడా యూస్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ జిప్ ఏం పెట్టలేదు కాబట్టి, బటన్ పెట్టాను కాబట్టి చాలా డేస్ కూడా ఆగుతుంది. చిన్నపిల్లలకైతే హ్యాండ్ బ్యాగ్ పిచ్చి అయితే పక్కా ఉంటుందండి. మనం హ్యాండ్ బ్యాగ్ అయితే ఇవ్వలేము, అందులో అన్ని థింగ్స్ ఉంటాయని చెప్పేసి. వాళ్ళకైతే ఇలా మంచిగా చిన్న హ్యాండ్ బ్యాగ్ కుట్టుకుంటే వాళ్ళు కూడా మంచిగా హ్యాపీగా ఆడుకుంటారు. చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ అనమాట. మనం జీన్స్ క్లాత్తో కుట్టాం కాబట్టి చాలా డేస్ కూడా వస్తుంది, మంచిగా యూస్ చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, ఫుల్ వీడియో మన ఛానల్లో ఉంది, వెళ్ళి చూసేయండి. సబ్స్క్రైబ్ చేసుకో.